E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం రేంజర్స్ జూనియర్ కాలేజీ వారి సేవలను కొనియాడిన అనకాపల్లి డిఈఓ వినోద్ బాబు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన P4 విధానాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న ప్రైవేట్ కాలేజీ ఏదైనా ఉంది అంటే అది మన సబ్బవరం రేంజర్స్ జూనియర్ కాలేజ్ మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు P4 విధానంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిని మనం దత్తత తీసుకుని వారి బాగోగులు సంరక్షణ చూసిన రోజునే మన రాష్ట్రం ముందుకు వెళుతుందనే సామెతను సబ్బవరం రేంజర్స్ జూనియర్ కాలేజ్ అధినేత పి సత్యనారాయణ రుజువు చేశారు. ఎందుకంటే గ్రామాల్లో వెనుకబడి ఉన్న విద్యార్థులను వెలికి తీసుకొచ్చి తన సొంత ఖర్చులతో ఈ కాలేజీలోనే కాకుండా ఈ డిఫెన్స్ అకాడమీలో కూడా మంచి శిక్షణ ఇప్పించి ప్రభుత్వ రంగాల్లో Indian Navy, Army, Air Force తదితర ఉద్యోగాలకు ఎంపిక చేసి వారిని పంపించడం ఇతనికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఇలాగే ఈ మధ్య ఈ కాలేజీలో చదివిన ఓల్డ్ స్టూడెంట్స్ కొంతమంది Gunasekhar army, P Chaitanya Indian Navy, Gautam army, M Manikumar army, P Mohan army. ఇవే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎంతో మందికి అవకాశం కల్పించిన వ్యక్తి ఈ సంస్థ అధినేత పి సత్యనారాయణ గారు. 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఇటువంటి పేద ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్న ఇతనికి భగవంతుడు మంచి మార్గాన్ని చూపించాలని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి Anakapalli DEO Vinod Babu, superintendent Srinivas, RBS Srinivas Varma, ex army Subrahmanyam, సంస్థ అధినేత పి సత్యనారాయణ, తోటి విద్యార్థులు, చుట్టుపక్కల మహిళలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఏమవుదాం ముందు ప్లాన్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా చదవాలి. మీరు ఏది చెయ్యాలనుకున్నా సరే చదువు లేకపోతే చేయలేరని చెప్తున్నాను మీకు. అన్ని అంటే మీరు ఒక్క అంశం మీద చాలా, అంటే అబ్బాయిలు, అమ్మాయిలు కాదు, అబ్బాయిలు ఏం చేస్తారంటే నేను బాగా పరిగెడితే చాలు, బాగా ఎక్సర్సైజ్ చేస్తే.
చక్కగా మాట్లాడారు. ఎందుకంటే చదువు పట్ల కానీ సర్వీస్ పట్ల కానీ చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఎప్పుడైనా సరే ఒకటే చెప్తారు, విద్యార్థి స్టూడెంట్ ఉంటే మనం ఉన్నాం, మనం ఉంటే స్టూడెంట్. స్టూడెంట్స్ ఎప్పుడైనా సరే మంచి చదవాలని కోరుకున్నది మన దేవి సార్. చాలా బాగా చెప్తారు. చదువు, సంస్కారం, డిసిప్లిన్, ఆ మూడు ఉంటే కంపల్సరీ మీరు అనుకున్న రీచ్ అవుతారని చెప్పారు. దయచేసి ఆ విషయాన్ని కూడా గమనించండి. చదువు పట్ల అశ్రద్ధ లేకుండా లాస్ట్ ఇయర్ అయితే మన కాలేజీ తరఫున 90% రిజల్ట్ ఇచ్చాం. No failures, second years.
బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే 86% ఇచ్చాం. Only hard work. విద్యార్థి ఎలా చదవాలనేది ఒక టైం టేబుల్ ప్రకారం ఫాలోఅప్ చేస్తూ మార్నింగ్ స్టడీ అవర్స్, నైట్ 9:30, అలాగే ఫార్ములాస్, బేసిక్స్ ఇవన్నీ నేర్పించి మేము ప్రిపేర్ చేసి లాస్ట్ 90% తెచ్చామంటే year great. Only hard work. Student మాకు సపోర్ట్ చేయాలి. చాలా మంది ఫీల్ అవుతారు, 9:30 వరకు స్టడీసా, స్ట్రెస్ స్ట్రెస్, నథింగ్. ఆ స్ట్రెస్ అనేది ఫీల్ అయినప్పుడే.
ఎవరు ధనవంతులు కాదు, డబ్బులు కాదు, ఏం కాదు. పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఈరోజు అంత సక్సెస్ అయ్యారంటే చాలా గ్రేట్. నేను దాంతో పాటు అంటే మాస్టర్ కాదు, అన్నిటికన్నా నేను మా రేంజర్స్ అధినేత సత్యనారాయణ గారిని నేను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన మనసు చాలా మంచిది, చాలా మంచి మనసు. ఒకరికి సహాయం చేయాలనే తపనే. ఈ కాలేజీ తాలూకా ఇంకా సిస్టమ్ ఇంకా రాలేదని చెప్పేసి చాలా కంగారు పడి రోజు వచ్చేసి అక్కడ మా ఆఫీసర్ కూర్చున్నాడు ఆయన. ఆయనను ఒక అబ్బాయి ఇద్దరు కూడా ఏంటి సార్ అని ప్రాబ్లం అంటే కాలేజీకి వచ్చిన సమస్య ఉంది సార్, సాల్వ్ చేయాలి సార్, ఎలాగైతే చేయాలి అంటే ఆయనకి ఎంత కంగారు అంటే అది అయితే పని అయితే కానీ అక్కడి నుంచి కదలరు. అలాంటి వ్యక్తి. మరి ఆ వ్యక్తి ఫస్ట్ మాట్లాడినటువంటి వ్యక్తికి ఫీజు తగ్గించి సపోర్ట్ చేసి ఈ రోజు ఆ స్థాయికి వెళ్ళేందుకు ఆయన ఇంత సహకరించారంటే ఇదే సర్వీస్, ఇదే సర్వీస్ ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ చేయాలని నేను సభాముఖంగా సత్యనారాయణ గారిని నేను అభినందిస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. నేను అనకాపల్లి డిఏఈఓ వినోద్ బాబు నా పేరు. ఈరోజు ఈ కాలేజీకి రావడం జరిగింది. ఈ కాలేజీలో మంచి ఫలితాలను ఇచ్చినటువంటి విద్యార్థులు నాతో పాటు ఉన్నారు. వారిలో ఈ ముగ్గురు కూడాను సక్సెస్ఫుల్గా ఇంటర్మీడియట్ చేయడం, మంచి మార్కులతో బయటికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎగ్జామ్ సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది నాకు. అంటే ఏ కాలేజీ అయినా, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా, ఏ కాలేజీ అయినా సరే విద్యార్థులు సక్సెస్ఫుల్ అవుతున్నారంటే మేమందరం కూడా కష్టపడిన దానికి సక్సెస్ఫుల్ గా ఉన్నట్టే. సో ఆ విధంగా మనం గమనించినట్లయితే ఈ ముగ్గురు విద్యార్థులు కూడా ఈరోజు ఇంత సక్సెస్, మంచి పేరు రావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. అది అనకాపల్లి కాలేజీలో ఉన్నటువంటి వ్యక్తులకు రావడం అనేది చాలా గర్వపరం. వీరందరూ కూడా చెప్తున్న మాటల్లో ఇక్కడ అందరూ కూడాను లెక్చరర్స్ అందరూ కూడా మంచి సర్వీస్ చేస్తామని చెప్పేసి, అలాగే మ్యాథ్స్ లెక్చరర్ చాలా అర్థమెటిక్ లో కానీ లేదంటే నాలెడ్జ్ సిస్టమ్ లో కానీ మంచి మాకు సపోర్ట్ ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి రేంజర్స్ తాలూకా సత్యనారాయణ గారు అని చెప్పేసి ఆయన డైరెక్టర్ ఉన్నారు. ఆయన కూడాను చాలా మంచిగా విద్యార్థులకి సర్వీస్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజెస్ రిలాక్స్ ఇస్తూ మంచిగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఎవరు చేసినా సరే, గవర్నమెంట్ చేసినా లేదంటే ప్రైవేట్ చేసినా, ఎవరు చేసినా సరే విద్యార్థులకి మంచి సర్వీస్ ఇవ్వడం అనేది, వారి పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థికి సపోర్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో P4 system మనం చూసినట్లయితే దత్తత తీసుకుంటున్నారు. ఆ దత్తత తీసుకునే విధానం ఇదొక దత్తత తీసుకునే విధానం, విద్యార్థులు దత్తత తీసుకొని వాళ్ళు సక్సెస్ఫుల్ చేయడం కూడా P4 లో ఒక భాగమే. ఆ విధంగా వీళ్ళందరూ చేయడం అనేది చాలా గొప్పగా ఉంది, మంచిగా ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.